అండ్ టారిఫ్లతో ట్రంప్ భారత్ను లొంగ తీసుకునే ప్రయత్నం చేశారు, కానీ భారత్ లొంగలేదు. దీంతో యూరోపియన్ యూనియన్ దేశాలను రెచ్చగొట్టి ఒక కుట్ర చేసే విధంగా ట్రంప్ ప్లాన్ చేస్తూ ఉన్నారనేది సమాచారం. EU కూటమి దేశాలు అమెరికా చెప్పినట్టు వింటే గనక అది భారత్కి ప్రమాదమే కదా. ఆ ప్రమాదం నుంచి ఎలా బయటపడాలి? ఆ ప్రమాదాన్ని భారత్ తట్టుకోగలుగుతుందా అంటే ఏం చెప్తారు?
ట్రంప్ ఇంకొక భారీ కుట్ర, ఇప్పటికే 25%, 25% మొత్తం 50% టారిఫ్లు విధించాడు ఆగస్టు 27వ తారీఖు నుంచి. ఇది సరిపోతే, ఎందుకంటే ఇండియా లొంగలే, పట్టించుకోవడంలా, అన్ని దేశాలతో ట్రేడ్ డీల్ అయ్యి చేసుకుందాం, అసలు ట్రంప్ లెక్క చేయలే. ఆయన 3 సార్లు ఫోన్ చేసినా 4 సార్లు ఫోన్ చేసినా అసలు మోడీ పట్టించుకోవడం లేదు. అమెరికాని తూచికట్టు కింద తీసి పడేసింది ఇండియా. ఇలాంటి సందర్భంలో ట్రంప్ ఇంకా వెనక్కి తగ్గకుండా ఇంకొక భారీ కుట్రకి బరి తెగించాడనమాట. భయంకరమైన ఇది డిసీవ్నెస్ అనమాట. భయంకరమైన ఒక బిగ్ ప్లాన్ చేశాడు ఇండియాని ఆడించడానికి. అదేంటంటే యూరోపియన్ యూనియన్ కూడా మాకులాగా ఆంక్షలు విధించండి ఇండియా మీద, ఆ టారిఫ్స్ విధించండి, అదేవిధంగా ఇండియా నుంచి దిగుమతి చేసుకుంటున్న రిఫైన్డ్ ఆయిల్, గ్యాసుల మీరు దిగుమతి చేసుకోకండి. సో ఇది చేస్తున్నాడు అనమాట. ఈ మాట మాత్రం విని EU మాత్రం మన మీద మళ్ళీ టారిఫ్స్ వేస్తే అమెరికా విధించినట్టు అది మన ఇండియాకి చాలా పెద్ద ప్రమాదం అండి. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యూరోపియన్ యూనియన్ అంటే 27, 29 దేశాలు యూరోప్ ఖండం దేశే దేశాల ట్రేడ్ అంటే $150 బిలియన్ నుంచి $180 బిలియన్ ట్రేడ్ అండి అది. అంటే ప్రపంచంలో అతి ఎక్కువ వాణిజ్యం భారత్ చేసేది యూరోపియన్ కంట్రీస్తోనే. జర్మనీ, ఫ్రాన్సు, బ్రిటన్, ఈ నార్వేజియన్ కంట్రీసు, అదే Scandinavian countries, Spain, Portugal, Netherland, ఇవన్నీ దేశాలతో మనం చేసే ట్రేడ్ ఈయూతో. EU అవి కూడా అడుగుతున్నాయి రష్యా ఆయిల్ దిగుమతి చేసుకోవద్దని. ఇటు అమెరికా దారిలో వెళ్ళి మన మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పుడు అడుగుతున్నాడు. అలాంటిది న్యూయార్క్ టైమ్స్ ఇవన్నీ ప్రచురిస్తున్న ఈ వార్తలు కూడా, ఇదేమీ అవాస్తవం కాదు. ఈ ట్రంప్ ఈ చెప్పినట్టు EU నడుచుకుని మన మీద ఆంక్షలు విధిస్తే, ఈ టారిఫ్స్ విధిస్తే మన ట్రేడు ఇప్పటికే 20% ట్రేడ్ దెబ్బతింది ఇది అమెరికాతో. దాన్ని తట్టుకోవడానికి మార్గాలు ఉన్నాయి. యూరోపియన్ కూడా ఈ మార్గంలో అయితే యూరోప్ అమెరికా కలిపితే మొత్తం మనకి 45 నుంచి 50% ట్రేడ్ అక్కడే జరుగుతుంది. అంటే భారత వాణిజ్యంలో సగం వరకే భయంకరమైన ఎఫెక్ట్ అవుతుంది. అది ఇండియన్ గ్రోత్ రేటు 2% వరకే పడేస్తనమాట. అంత భారీ కుట్రకి దిగాడు ఇప్పుడు ట్రంప్. మరి యూరోపియన్ దేశాలు ట్రంప్ మాట వింటాయా? ఇది చాలా ప్రధానమైన విషయం అండి. అప్పుడే భారతదేశం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ విధంగా అంటే అమెరికా మాటని, ట్రంప్ మాటని యూరోపియన్ కంట్రీస్ వినే అవకాశాలు 90% లేవు. ఎందుకు లేవు అంటే 100కు 100% కూడా లేవని చెప్పాలి. యూరోపియన్ ట్రంప్ వల్ల భారీగా టార్చర్ గురవుతుంది. అసలు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఈ యూరోపియన్ కాంటినెంట్ అంతా ఉక్రెయిన్ సపోర్ట్ చేస్తుంటే అమెరికా అధ్యక్షుడు పక్కకి వెళ్ళాడు.
పుతిన్తో ఆయనే యూరోపియన్ పక్కన పెట్టి డైలాగ్ చేస్తున్నాడు కాబట్టి అది హర్ట్ అయ్యింది. అదేవిధంగా అసలు పట్టించుకోవడం లేదు. ఈవెన్ టారిఫ్లు కూడా విధించాడు యూరోపియన్ యూనియన్ మీద. యూరోపియన్ యూనియన్ మీద టారిఫ్లు విధించి మిలిటరీ కోఆపరేషన్ లేకుండా నాటో పట్టించుకోకుండా ఉంటే ట్రంప్ చేసే పనికి మెంటల్ ఎక్కిపోతుంది. అంత భయంకరంగా ఉందన్నమాట యూరోపియన్ యూనియన్ పరిస్థితి, సైకలాజికల్లీ డిస్టర్బ్ అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ట్రంప్ చెప్పింది యూరోపియన్ కాంటినెంట్ ఎందుకు ఒప్పుకుంటుందండి? ఒప్పుకునే అవకాశం లేదు, ఒప్పుకునే సందర్భం కూడా ఇక్కడ లేదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భారతదేశంతో అది ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి డిస్కషన్ చేస్తుంది. సో అమెరికాని పక్కన పెట్టి వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు. రెండు జియోగ్రఫికల్ ఇండికేటర్స్ అనే అగ్రిమెంట్ కూడా కుదుర్చుకోబోతున్నారు, అది కూడా ఇంపార్టెంట్. యూరోపియన్ యూనియన్లో లేకుండా అక్కడ బ్రిటన్తో మనం ఆల్రెడీ ఒక పెద్ద ట్రేడ్ ఒప్పందం చేసుకున్నాం. తర్వాత ఫ్రాన్స్తో అద్భుతమైన సంబంధాలు ఉన్నాయి. అక్కడ నుంచి మనం రఫేలు యుద్ధ ఇంజను 5th generation ఆమ్కా ఇంజన్ తెచ్చుకుంటున్నాం. సో ఫ్రాన్స్ ఇండియాకి ఎగినెస్ట్గా ఏది తీయదు, అమెరికాకి ఫ్రాన్స్కి ఇప్పుడు పడ్డంలా. అదేవిధంగా జర్మనీ నుంచి పెద్ద పెద్ద సబ్మెరైన్స్ అవి తెచ్చుకుంటున్న అద్భుతమైన ట్రేడ్, అది కూడా దూరం చేసుకోదు ఇండియా అనేది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ. సో మనకి ద్వైపాక్షికంగా, సో యూరోపియన్లో ప్రధానమైన సభ్య దేశాలతో మనం ద్వైపాక్షిక ఇన్ఫ్లుయెన్షియల్ కంట్రీస్తో ఉన్నాం కాబట్టి యూరోపియన్ సంయుక్తంగా ఏకాభిప్రాయంతోనే నిర్ణయం తీసుకోవాలి కాబట్టి అది తీసుకునే పరిస్థితులు యూరోపియన్ లేదు. కాబట్టి ట్రంప్ ఎంత భారీ ప్లాన్ చేసినా యూరోపియన్ కాంటినెంట్ EU కూటమి ట్రంప్కి కోఆపరేట్ చేసే అవకాశం లేదు. ఏది పుతిన్తో మనం ఆయిల్ తెచ్చుకున్న పుతిన్ దగ్గర నుంచి. కాబట్టి ఇక్కడ ఓకే. కానీ ఒక్క విషయం నేను చెప్పదలిచానండి, ఇండియా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దాకా మనం అమెరికాని అలాగే అనుకున్నాం, కానీ అది టారిఫ్స్ చేసింది, చాలా ఘోరంగా విపత్తు పడుతున్న ఇండియా కూడా అంటుంది ఒకదాని మీద ఆధారపడి తప్పు చేశామని. ఈరోజు యూరోపియన్ యూనియన్ వెస్ట్రన్ కంట్రీస్ నమ్మడానికి లేదు. కాబట్టి ఒకవేళ ట్రంప్ అందరూ ఒకటైపోయి మళ్ళీ మళ్ళీ ఒకటైపోయి మన మీద ఆంక్షలు విధిస్తే మన పరిస్థితి. సో ఇండియా అనేది it should not be complacency, అంటే ఉపేక్ష లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలి అంటే ఇండియా యూరోపియన్ కంట్రీస్లో దౌత్యం, ఇండివిజువల్గా కంట్రీస్తో దౌత్యం చేసి ఏకాభిప్రాయం నిర్ణయం రాకుండా చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఫ్రెంచ్ అధ్యక్షుడు మ్యాక్రాన్తో మనకు మంచి ఉంది, జర్మనీ, అదేవిధంగా నెదర్లాండ్స్, కొన్ని స్కాండినేవియన్ కంట్రీస్తో సంబంధాలు ఉన్నాయి. వీటిని రీసెంట్గా మనం భారత ప్రధాని వెళ్ళిన సైప్రస్, అంటే యూరోపియన్ యూనియన్ కాంటినెంట్లో ఈయూలో ఒక్క దేశం అబ్జెక్ట్ చేసినా నిర్ణయం అమలు కాదనమాట. కాబట్టి కొన్ని దేశాలతో లాబింగ్ చేసి చాలా జాగ్రత్తగా యూరోపియన్ కంట్రీ ఇలాంటి నిర్ణయం తీసుకోకుండా మనం చేయగలిగితే మనకి అమెరికా ముప్పు, అమెరికా భారీ కుట్రను అడ్డుకుంటాం. కానీ యూరోపియన్ యూనియన్ కూడా అమెరికా లాగా ఆ దారిలో వెళ్ళి టారిఫ్స్ విధిస్తే మాత్రం అది చాలా పెద్ద ప్రమాద గంటిక. కాకపోతే అందువల్ల ఇండియా దౌత్యం అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. ట్రంప్ని ఇంకా ఉపేక్షించకుండా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలనేది నా అభిప్రాయం.